అధ్యక్ష, ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. నిన్న నిన్నటి రోజున రైతు సంఘాలు గుంటూరులో కమిషనర్ కార్యాలయం దగ్గర గిట్టుబాటు ధర కోసం ఒక ధర్నా నిర్వహించిన అధ్యక్ష. వేలాది మంది రైతులు వచ్చారు, దానిలో నేను కూడా పాల్గొన్నాను అధ్యక్ష. వారు చెప్పిన వివరాలు ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో రైతాంగం గిట్టుబాటు ధరకు సంబంధించి పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు అధ్యక్ష. వారు చెప్పిన వివరాలే మీ ద్వారా వ్యవసాయ మంత్రి గారికి, ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, పత్తి పంట Cotton ఈరోజు గుంటూరు కానీ ప్రకాశం కానీ ఈ జిల్లాల్లో ప్రధానమైన పంట Cotton, మిర్చి అధ్యక్ష. Cotton కు సంబంధించి కేవలం క్వింటాల్ ఐదు వేల రూపాయలు కొంటున్నారు అధ్యక్ష. కనీసం ఏడు వేల రెండు వందలకు కొనాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వ సంస్థ C C I, Cotton Corporation of India, రైతాంగాన్ని మోసం చేస్తుంది అధ్యక్ష. సిసిఐ ఎక్కడ కొనాలి అధ్యక్ష? మార్కెట్ యార్డులో Cotton కొనాలి అధ్యక్ష. కానీ ప్రైవేటు జిన్నింగ్ మిల్లుల్లో ప్రైవేటు జిన్నింగ్ మిల్లుల్లో సిసిఐ అధికారులు వెళ్ళి అక్కడ కొనటం ఏం ధర్మం అధ్యక్ష? మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు, ఇంకా పది రోజులు సెషన్ ఉంది కాబట్టి మీరు మీ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష, ఖచ్చితంగా మీరు సిసిఐ కొనే చోటకెళ్ళి, Cotton కొనే చోటకెళ్ళి ఒకసారి పరి పరిశీలన చేయాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే మిర్చికి సంబంధించి అధ్యక్ష, ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. వాస్తవంగా గత రెండు మూడేళ్లుగా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు క్వింటాలు ఉంది అధ్యక్ష. ఈ సంవత్సరం ఇప్పుడు పన్నెండు పదమూడు వేలు ఉంది. కానీ వ్యవసాయ మంత్రి గారు తన బడ్జెట్ ప్రసంగంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేసిన అవిరళ కృషి ఫలించింది. మిర్చి పంటకు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఒక క్వింటాకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంతకంటే పతనమైతే వ్యత్యాస ధనాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయన్నారు. వాస్తవంగా అక్కడ పన్నెండు పదమూడు వేలు ఉంది అధ్యక్ష. రైతాంగం కోరుతుంది ఇవాళ పన్నెండు పదమూడు వేలు కాదు అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి కనీసం మద్దతు ధర ఒక వెయ్యి రూపాయలైనా క్వింటాల్కి ఇచ్చి వారు కొనాలని కోరుతున్నారు అధ్యక్ష. వాస్తవంగా పదకొండు వేలు తక్కువేం లేదు అక్కడ. కనుక రై మిర్చి రైతాంగాన్ని ఆదుకోవాలి. ప్రధానంగా ఇందాక రాజశేఖర్ గారు చెప్పారు, బ్లాక్ త్రిప్స్ అంటాం అధ్యక్ష, తామర తెగులు, అది వచ్చి ఈ సంవత్సరం దిగుబడి బాగా తగ్గిపోయింది. అందుకని ఉన్న దిగుబడిలో రైతాంగాన్ని ఆదుకోవాలంటే మిర్చికి సంబంధించి ప్రభుత్వం వాళ్ళకి ధైర్యంగా నిలబడాలని కోరుతున్నాను అధ్యక్ష. మూడోది శనగల అధ్యక్ష.
ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో వేలాది ఎకరాల్లో శనగ పంట వేశారు అధ్యక్ష. ఈరోజు శనగ పంట కేవలం ఐదు వేలకి క్వింటాల్ ఐదు వేలకు కొంటున్నారు అధ్యక్ష. శనగలు ఎనిమిది నుంచి పదివేలు క్వింటాల్కి ఇవ్వాలి అధ్యక్ష, కానీ కేవలం ధర ఐదు వేలకు మాత్రమే కొంటున్నారు అధ్యక్ష. అలాగే ఇంకొక పంట అధ్యక్ష, నిన్న గుంటూరు ఏలూరు నుంచి కొంతమంది రైతులు వచ్చారు అధ్యక్ష. వాళ్ళు కోకో అనే పంట పండిస్తున్నారు అధ్యక్ష. వాస్తవంగా గత రెండు మూడేళ్లుగా కోకో పంటకి మంచి ఆదాయం వస్తుంది. కానీ ఈ సంవత్సరం కేజీ కోకో తొమ్మిది వందలు ఉన్న కేజీ కోకో వంద రూపాయలు పడిపోయింది అధ్యక్ష. కోకో రైతులు ఏలూరు జిల్లాలో పెద్ద ఎత్తున నష్టపోతున్నామని వాళ్ళు చెప్పారు అధ్యక్ష. అట్లాగే టొబాకోకు సంబంధించి బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లాలో రెండు లక్షల ఎకరాల్లో బ్లాక్ బెర్రీ అనే పంట వేశారు అధ్యక్ష. ఇందాక రాజశేఖర్ గారు చెప్పారు, అది టొబాకో బోర్డు అధీనంలో ఆధ్వర్యంలో తెస్తేనే ఆ రైతులకి లాభం జరుగుద్ది అధ్యక్ష. ఆ రకంగా మరి వ్యవసాయ మంత్రి గారు ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ధాన్యానికి సంబంధించి అధ్యక్ష, వ్యవసాయ మంత్రి గారు తన బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు, అలాగే మార్కెటింగ్ మన పౌర సరఫరాల మంత్రి గారు కూడా చెప్పారు. ధాన్యం కొనుగోళ్లు ముప్పై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి ఏడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించామని చెప్పారు. అంతవరకు సంతోషం అధ్యక్ష. కానీ ఆ మొత్తం కలిసి నలభై శాతం అధ్యక్ష. ఆ మొత్తం కలిసి పండిన ధాన్యంలో అది ఫార్టీ పర్సెంట్. ఇవాళ గూళ్ళు గూళ్ళు లేక కుప్పలు అంటాం మనం వెస్ట్ గోదావరిలో, మనం కుప్పలు అంటాం. కుప్పల రూపంలో గూళ్ళు రూపంలో ఇంకా దాదాపు యాభై అరవై శాతం ధాన్యం ఉంది అధ్యక్ష. నెల్లూరు జిల్లాలో నిన్న రైతాంగం పెద్ద ఎత్తున మా ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు అధ్యక్ష. అందుకని ఈరోజు టమాటా దగ్గర నుంచి అన్ని పంటల ధరలు కూడా పడిపోయినాయి. ఈ నేపథ్యంలో బడ్జెట్లో ధరల స్థిరీకరణ నిధి కేవలం మూడు వందల కోట్లు కేటాయించారు. మూడు వందల కోట్లు ఏమాత్రం కూడా రైతులకు లాభం చేయటానికి సరిపోదని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నారు అధ్యక్ష. అందుకని ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రధానమైన అంశం, ప్రధానమైన పంటలన్నిటి యొక్క గిట్టుబాటు ధరలు కూడా సంక్షోభంలో ఉన్నాయి. రైతాంగాన్ని ఆదుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. మీరు మీరు అలా చూస్తున్నారు, రెండు రెండు పాయింట్స్ చెప్పి ఆపేస్తారు. రెండోది అధ్యక్ష, ఇవాళ రైతాంగం అంటే మీకు తెలుసు కౌలు రైతులు. ఇవాళ వ్యవసాయం చేస్తున్న వాళ్ళల్లో ఎనభై శాతం కౌలు రైతులు అధ్యక్ష. మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు మంత్రి కాగానే అనేక చోట్ల కౌలు రైతులకి నూతన బిల్లు తేవడానికి, చట్టం చేయడానికి సదస్సులు పెట్టారు. దానికి మంత్రి గారిని నేను అభినందిస్తున్నాను. కానీ సమస్య ఏంటంటే అధ్యక్ష, భూ భూ యజమాని సంతకం లేకుండా తీసేస్తారు, సంతోషం. రేపు కొత్త చట్టం, దానికి సంతోషం. కానీ సిసిఆర్సి కార్డులు ఇచ్చినప్పటికీ అవి ఏమాత్రం ఉపయోగపడటం. ఉదాహరణకి ఈ సంవత్సరం గుంటూరు జిల్లాలో నలభై వేల సిసిఆర్సి కార్డులు ఇచ్చారు అధ్యక్ష. ఇందులో లోన్లు ఇచ్చింది కేవలం ఐదు వేల మందికి అధ్యక్ష. నలభై వేల సిసిఆర్సి కార్డులు ఇచ్చి లోన్లు నా ఐదు వేల మంది. కారణం ఏంటంటే కౌలు రైతు సిసిఆర్సి కార్డు పట్టుకుని బ్యాంక్కి వెళ్ళేసరికి భూ యజమాని అక్కడ లోన్ తీసుకుని ఉంటున్నాడు. ఈ సమస్య పరిష్కారం కాకుండా కౌలు రైతుల సమస్య పరిష్కారం కాదు అధ్యక్ష. అందుకని మీ ద్వారా నేను మంత్రి గారిని కోరేది, అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారా, బ్యాంకర్స్తో మాట్లాడతారా? రెండు రకాల లోన్లు, భూ యజమానికి భూమి మీద లోన్ ఇవ్వండి తప్పదండి, పట్టాదారు పాస్బుక్ ఆయన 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 పేరుతో ఉంది. కానీ కౌలు రైతుకి పంట రుణం ఇచ్చేలాగా మనం బ్యాంకర్లతో మాట్లాడి ఆ చట్టంలో కూడా పెడితేనే కౌలు రైతులకి ఏదైనా ఉపయోగం జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, నేను పరిశీలన చేశాను, గుంటూరు జిల్లాలో ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలన్నీ స్టడీ చేశాను అధ్యక్ష. ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళలో తొంభై ఐదు శాతం కౌలు రైతులే అధ్యక్ష. అధ్యక్ష, కౌలు రైతులకి ఒక సామాజిక కోణం కూడా ఉంది అధ్యక్ష, ఒక సోషల్ పర్స యాంగిల్ ఉంది. వాస్తవంగా వ్యవసాయ భూములు ఉన్న కులాల రైతులందరూ కూడా వాళ్ళు పట్టణాలకు వచ్చేసారు, అమెరికా వెళ్ళిపోయారు, లేదా గుంటూరు వచ్చేసారు, లేదా విజయవాడ వచ్చారు, హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇవాళ వ్యవసాయ భూముల్ని యజమానులు సాగు చేయట్లేదు అధ్యక్ష. తొంభై శాతం కేవలం బీసీలు ఎస్సీలు మాత్రమే సాగు చేస్తున్నారు. కాబట్టి కౌలు రైతులకు న్యాయం చేయటం అంటే దిగువ కులాలకు కూడా న్యాయం చేయటం అనేటటువంటి అంశాన్ని కూడా మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మూడో అంశం అన్నదాత సుఖీభావాకు సంబంధించి ఈరోజు పత్రికల్లో రెండు మూడు రెండు వార్తలు వచ్చినాయి అధ్యక్ష. మంత్రి గారి మాట వినాలి సార్.
మంత్రి గారు
సార్, అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తామన్నారు ఇస్తామన్నారు కానీ ఈరోజు నేను మీడియాలో చూసిన వార్తల్లో ఇది మూడు దఫాలుగా ఇస్తామని ఆ వార్తల్లో వచ్చింది. అది కరెక్టా? మూడు దఫాలుగా ఇవ్వటం అయితే మాత్రం అది సరైన పద్ధతి కాదు. ఒకేసారి ఇరవై వేలు కూడా రైతుల అకౌంట్లో వేసే విధంగా చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
అధ్యక్ష, చివరి అంశం ఇన్సూరెన్స్ సంబంధించి కూడా ఒక స్పష్టమైన విధానం. గత ప్రభుత్వం బీమా మేము ప్రీమియం మేమే చెల్లిస్తామని చెప్పారు. అది సక్రమంగా అమలు జరిగిందో లేదో మనకు తెలియదు. అందుకని ఇన్సూరెన్స్ సంబంధించి రైతు సంఘాలతో ప్రభుత్వం సమావేశాన్ని ఏర్పాటు చేసి నిర్దిష్టమైన విధానాలు రూపొందించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు.